Hi friends, welcome back to our channel Priyaswami21. మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. నిన్నటి నుంచే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఆ హ్యాపీనెస్ ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటంటే మన Priyaswami21 channel అయితే ఫస్ట్ 10 డేస్ ముందు హ్యాక్ అయింది కదా. సో నిన్న రాత్రి అయితే వచ్చిందనమాట. నిన్న సోమవారం కదా, నిన్న రాత్రి అయితే నిన్న ఈవినింగ్ 6:30 అరౌండ్ 7 o'clock కల్లా మన ఛానల్ అయితే బ్యాకప్ అయిందనమాట. సో హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. అంటే దాని వెనక కూడా చాలా కష్టపడ్డాను నేను. నేననే కాదు, నేను, నా తమ్ముడు, నా హస్బెండ్ వాళ్ళిద్దరు చాలా బ్యాక్ బోన్ లాగా ఉండి నాకైతే చాలా సపోర్ట్ చేశారనమాట. అసలు నిజంగా వాళ్ళిద్దరు లేకపోతే నా ఛానల్ వచ్చేది కాదు ఈరోజు. సో అక్కడుండి తను మాకు వాట్సాప్ ద్వారా ఇట్లా వాయిస్ మెయిల్స్ ద్వారా తనైతే చాలా హెల్ప్ చేశాడు మా తమ్ముడు నాగార్జున. సో చాలా thank you రా, thank you so much. మా ఫాదర్ ప్లేస్లో ఉండి నన్నైతే బాగా చేశాడనమాట తను మోటివేషన్గా, భయపడకు, ఎందుకు ఏడుస్తున్నావు ఏంటి అనేసి. సో చాలా thank you రా, thank you so much. ఇక్కడ మా హస్బెండ్కి కూడా నేను thanks చెప్పుకోవాలి. మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా గంటలు గంటలు సెట్ చేసేవాడు అనమాట. దానిలో సెట్టింగ్స్ అవన్నీ మాకు అర్థం కాక. Thank you so much మీ ఇద్దరికి అయితే. నేను ఈ విషయం నా ఛానల్ హ్యాక్ అయిన తర్వాత నేను ఒకటైతే గమనించాను ఫ్రెండ్స్. అదేంటంటే నేను మొన్న ఒకసారి యూట్యూబ్ ఆన్ చేసినప్పుడు ఒకటి చూశాను అనమాట, ఒక కొటేషన్స్ చూశాను. ఆ కొటేషన్ ఏంటంటే, నువ్వు ఒకరోజు డబ్బు లేకుండా అసలు ఏమీ లేని దానిలాగా నటించి చూడు, ఆ రోజు తెలుస్తుంది నీతో రియల్ అంటే జెన్యున్గా ఉండేది ఎవరు, నీతో నటిస్తూ ఉండేది ఎవరు ఏంటి అనేది. సో అది నిజంగా నా విషయంలో అయితే జరిగింది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు వాళ్ళేమో ఎంకరేజ్ చేస్తున్నట్టు చాలా బాగా మాట్లాడారనమాట. కొంతమంది ఉన్నారు, పేర్లు ఎందుకులేండి నేను చెప్పను. సో చాలా బాగా చేశారనమాట, నవ్వుతా బాగుంది, వెరీ గుడ్ అది దాన్ని. నా ఛానల్ పోయింది అని నేను వాళ్ళతో చెప్పగానే అసలు ఫోన్లు చేసి నవ్వుకుంటున్నారనమాట. నాకు తెలుసు అది ఇక్కడేనమాట, ఈ స్టేట్స్లోనే. అసలు ఎంత నవ్వుకుంటున్నారంటే నవ్వుకున్నారు, పెట్టిందా ఛానల్ అయిపోయిందా, అంత అయిపోయిందా, అదే అంతేలే, వీళ్ళ ముఖం అంతాకేమొస్తుందిలే అని. వాళ్ళకి తెలియని స్ట్రెంగ్త్ ఏంటంటే నాకు స్ట్రెంగ్త్ ఎక్కువగానే ఉంది, నా స్ట్రెంగ్త్ నా సబ్స్క్రైబర్సే, నా వీక్నెస్ నా స్ట్రెంగ్త్ అంతా వాళ్ళే అనమాట. ఓకేనా? మీరున్నారని సపోర్ట్తోనే నేను ఇంత దాకా వచ్చానమాట. ఇంకా కూడా నన్ను తీసుకెళ్తారని నాకు నమ్మకం ఉంది. అయితే ఇప్పుడు ఎందుకు చెప్పాలంటే, యూట్యూబ్ ఛానల్ ఉన్నప్పుడు ఒకలా యాక్ట్ చేశారు. యూట్యూబ్ ఛానల్ నా ఛానల్ ఎప్పుడైతే హ్యాక్ అయిపోయి నేను బాధపడుతున్నానో అప్పుడు రియల్ ఒరిజినల్ క్యారెక్టర్స్ అనేది నాకైతే కనిపించినాయి అన్నమాట. సో ఎవరిని నమ్మకూడదు అని చెప్పేసి నేనైతే అప్పుడు డిసైడ్ అయిపోయాను అనమాట. సో సమాజం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, సో బీ కేర్ఫుల్. ఎవరిని ఎక్కువ కూడా మనం నమ్ముకోకుండా ఉండడమే బెటర్. నా ఒపీనియన్ అయితే ఇదనమాట. నా ఒపీనియన్ కరెక్టో కాదో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.